హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరగా లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న రోడ్డు ఎయిటీ ఫీట్ రోడ్ అండి. విజయవాడ భవానీపురం కబేళా నుంచి ఎట్కిన్సన్ స్కూల్కి వైపు వెళ్ళే రోడ్డు అనమాట. ఇది ఎయిటీ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు నుంచి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు గుండా ఈ ప్రాపర్టీకి మనం వెళ్ళాలండి. ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనేది ఎగ్జాక్ట్గా మనం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈ రోజు ప్రాపర్టీ ఇది సేల్కి వచ్చిందండి. ఇక్కడ చూస్తున్న ఈ ప్రాపర్టీ అనేది ఓపెన్ ల్యాండ్ అండి. రోడ్డు ఫేసింగ్ మనకి నలభై అడుగుల రోడ్డు అండి. ఈ స్థలం ముందు నూట ముప్పై ఐదు రోడ్డు ఫేసింగ్ వెడల్పు, డెబ్బై రెండు లోతు ఉంటుంది. మొత్తంగా మనకి వెయ్యి ఎనభై గజాల స్థలం అండి ఇది. సో ఇంతకుముందు మీకు స్తంభం చూపించాను కదా, ఆ స్తంభం నుంచి ఇక్కడ వరకు మనకు హద్దు అయితే వస్తుందన్నమాట. మొత్తంగా ఈ వెడల్పు అనేది నూట ముప్పై ఐదు వెడల్పు, డెబ్బై రెండు లోతు ఉంటుంది. ఈ స్థలాన్ని మీరు కావాలనుకుంటే రెండు లేదా మూడు ముక్కలుగా కూడా డివైడ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు మీకు చాలా పెద్దది కాబట్టి మీకు ఇది యూస్ఫుల్ గా ఉంటుందన్నమాట. చుట్టూ కూడా స్థలాలు అయితే డివైడ్ చేసి ఉన్నాయి. ఇది నాన్ లేఅవుట్ ల్యాండ్ అండి. గజం స్థలం కేవలం ఇరవై ఏడు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. విజయవాడ భవానీపురానికి దగ్గరగా ఉండే గొల్లపూడి ఏరియా కింద వస్తుందన్నమాట. ఇది గొల్లపూడి కబేలా నుంచి ఎట్కిన్సన్ స్కూల్కి వెళ్ళే రోడ్లో వస్తుందన్నమాట. ఈ ఎదురుగా కనపడేది మనకి హెచ్ఓ కళ్యాణ మండపం అండి, హెచ్ఓ కన్వెన్షన్ హాలు. చుట్టూ కూడా ఇక్కడ ఉన్న ఇళ్ళన్నీ కూడా భవానీపురం ఇళ్ళండి ఇవన్నీ కూడా. ఇక్కడే మనకి అవుటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరగా వస్తుంది. సో ఈ ఏరియాలో ఈ రేటుకి స్థలాలంటే చాలా తక్కువగా ఉన్నాయండి. సో ఇది లో కాస్ట్ కి సేల్కి వచ్చిన ప్రాపర్టీ కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. అదేవిధంగా ఇక్కడ గజం స్థలం గవర్నమెంట్ వాల్యూ సుమారుగా పదిహేడు వేల రూపాయలు ఉందండి. మార్కెట్ వాల్యూ ముప్పై ఐదు వేలు వరకు ఉంటుందండి. ఇక్కడ ఈ స్థలం నుంచి ఎగ్జాక్ట్ గా మనకి ఎయిటీ ఫీట్ రోడ్ అనేది హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది అనమాట. సో ఎవరైనా కూడా ఇండస్ట్రియల్ గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి, కమర్షియల్ గా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నంబర్ కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీని మేము చూపిస్తామండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. గజం ఇరవై ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, నాన్ లేఅవుట్ ల్యాండ్ అండి. సో మీరు రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, ఎవో అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదంటే ప్రమోషన్ యాడ్ కూడా చేస్తాం. అంటే మీరు మా కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు, డైరెక్ట్గా మీ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ ఉంటారో డైరెక్ట్గా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీని మీరే సేల్ చేసుకోవచ్చు. దీనికి గాను మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్, ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, apartment flats, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మేము ల్యాండ్స్ డెవలప్మెంట్కి తీసుకుంటాము, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయిస్తాము, లోన్స్ చేయిస్తాము, ఫైనాన్స్ చేపిస్తాము. సో మీకు కావాలంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి.